అవతార్ మెహెర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు, దర్శన సహవాసు కార్యక్రమాలు. మెహెర్ బాబా దేశ విదేశ పర్యటనలు మస్తుల సాంగత్యం కోసం మరియు నవజీవనం కోసం చేసిన పర్యటనల తర్వాత సహవాసాలు, దర్శనాలు మెహెరాబాదులోను, పూనా నగరంలోనూ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఏర్పాటు చేశారు. 1952 సంవత్సరం నవంబరు మాసంలో 7, 8, 9 తేదీల్లో 3 రోజుల సహవాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అవతార్ మెహెర్ బాబా. 1952 నవంబరు 8వ తేదీన సహవాస కార్యక్రమంలోనే ఆంగ్ల భాషలో పశ్చాత్తాప ప్రార్థన వ్రాయించి సహవాసంలో పాల్గొన్న వారి చేత చేయించారు అవతార్ మెహెర్ బాబా. బాబాయే స్వయంగా ఈ ప్రార్థనలో పాల్గొని అందరి తరపున పశ్చాత్తాప ప్రార్థన చేశారు మెహెర్ బాబా. ఆంధ్ర నా మస్తిష్కం, హమీర్పూరు అంటే ఉత్తరప్రదేశ్లోని ఒక జిల్లా నా హృదయం అన్నారు మెహెర్ బాబా. 1952 సంవత్సరం నవంబర్ మాసంలో మెహెర్ బాబా హమీర్పూర్ జిల్లాలో పర్యటించి హమీర్పూర్, ఇంగోటా, మౌధా, రాట్, మహేవా, నౌరంగా, ఇచ్చోరా మొదలగు ప్రదేశాల్లో తన దర్శనమిచ్చారు మెహెర్ బాబా. వేల సంఖ్యలో ప్రజలు బాబా దర్శనం చేసుకున్నారు. హమీర్పూర్లోని మెహర్పురిలో, నౌరంగాలో బాబా ఆలయాలు నిర్మించి బాబా అనుమతితో బాబా విగ్రహాలను ప్రతిష్ఠించారు. మహేవాలో బాబా బస చేసిన కుటీరాన్ని, ఆ ఎత్తైన ప్రదేశాన్ని అలాగే భద్రంగా ఉంచారు. బాబా దర్శనమిచ్చిన ఆ రోజుల్లో నవంబర్ మాసంలో ఆ ప్రదేశాలలో నేటికి మేళాలు జరుగుతున్నాయి. అవతార్ మెహెర్ బాబా కీ జై.